అవతల వాళ్ళు కొందరు పేర్లు విమర్శించము. తెలుగుదేశం జెండానే మేము ఇక్కడ ఎగరేయలేము, భూస్థాపితం చేస్తాము అన్నోళ్లకు చక్కగా మన మాటల్లో కాకుండా చేతుల రూపంలో దాన్ని చూపియాలా. అక్కడ మెజార్టీ ఆల్రెడీ ఎంత అనే దాని మీద ఇప్పుడు చాలా ఇదిగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ మనసులో పెట్టుకొని నెగ్లిజెన్సీ చేయకోకుండా దానికి చేయాలా. ముఖ్యంగా అభిమానులందరూ ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మనకు ప్రొద్దుటూరులో సంతోషకరమైన విషయం అంటే మెగా అభిమానులు, బాలకృష్ణ అభిమానులు కూడా అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. వాళ్ళు మనం అందరం కలిసి ఇది సినిమా సంబంధమైన అభిమానులు కాకుండా రాజకీయ అభిమానంతో కూడా ఉండి అఖండ మెజార్టీ వచ్చేట్టు చూడాలా ప్రతి ఒక్కరు. ముఖ్యంగా ప్రొద్దుటూరుకు ప్రపంచ పటంలోనే నందమూరి అభిమానుల తరఫున ఒక రికార్డు ఉంది. లెజెండరీ సినిమా ఎక్కువ రోజులు ఇక్కడ ఆడి ప్రపంచ రికార్డుగా ఉంది. కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా ప్రొద్దుటూరు అని చెప్పుకుంటున్నారు. దాన్ని ఒక్కసారి గుర్తు చేసి లీడర్లకు, ముఖ్యంగా రాజకీయ నాయకులకు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ చాలా బాగున్నారు మన ఊర్లో. బాలకృష్ణ ఫ్యాన్స్, నందమూరి పెద్ద ఫ్యాన్స్, ప్లస్ చిరంజీవి, బాలకృష్ణ ఇలా మొత్తము ముఖ్యంగా జనసేన పార్టీ వాళ్ళతో కలుపు కానివ్వండి. మాటల్లో కాకుండా దయచేసి చేతల్లో చూపించాలా. ప్రతి ఒక్కరూ దీన్ని చాలా సీరియస్ గా తీసుకొని ఈ 7 రోజుల్లోనే దీన్ని రిజల్ట్ చేసి మన కోరుకుని వీళ్లకు గౌరవం తెచ్చేట్టు మనము గౌరవంగా మెలుకొని అందరూ చేయాల్సిందిగా కోరుతున్నాం. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
నమస్కరిస్తున్నాను. మన పెద్దాయనకు మనమందరం కష్టపడి మన ఓట్లు వేసింది కాక మన వీధిలో కూడా ఓట్లు టీడీపీకి వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని మీరంతా మాకు తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటి వారు. మీరు సైనికులు, ఎవరికి ఇచ్చినా కూడా మీరు తెలుగుదేశం పార్టీకి సైనికులుగా పనిచేసేవారు. మీరు రేపు వచ్చే ఎలక్షన్ లో, రేపు మంగళవారం జరిగే ఎలక్షన్ లో మీరంతా తన వంతున సహకారం చేసి ఓట్లు వేసి గెలిపించి ఆ పార్టీకి అఖండగా మెజార్టీగా గెలిపించాలని కోరుతూ ఈ అవకాశం అందరికీ నమస్కారం.
ఇచ్చిన పెద్దలకు, నందాల భట్టారెడ్డి సార్ గారికి, ముత్యాలు గారికి, రాఘవరెడ్డి గారికి, అందరికీ, మా ఊరి అభిమానులు అందరికీ నా నమస్కారాలు. మనం ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి గెలిపించి ప్రతి ఒక్కరు మనం ఓటు వేసి ఇంకా పక్కన వాళ్ళకి చెప్పి అఖండ మెజార్టీతో గెలిపించాలని పెద్ద ఆయనకు కోరుకుంటున్నా. మనం వచ్చేది పైన వచ్చే సీఎం chandrababu Naidu అవుతారు, ఇక్కడ పెద్ద ఆయన గారు అఖండ మెజార్టీతో గెలుస్తారు. పెద్ద ఆయన నా కోరిక ఒకటే, మా నందమూరి అభిమానులందరూ కోరిక ఒకటే పెద్ద ఆయన ఒకటి, మాకు గెలిచిన తర్వాత పెద్ద ఆయన తారక రామారావు గారి విగ్రహం లేదు ప్రొద్దుటూరులో, సెంటర్లో మాకు పెట్టియాలని కోరిక. మేము ఏం ఆశించాం, మేము మాకు కావాల్సింది అది ఒకటి, సెంటర్లో నడిబొడ్డున ప్రొద్దుటూరులో తారక రామారావు గారి విగ్రహం కావాలని నేను కోరుకుంటున్నాను. మా నందమూరి అభిమానుల తరపున నుంచి అందరి నుంచి ఇదే మాట, మాకు మేము ఆశించాం, మీకు అఖండ మెజార్టీతో గెలిపించి మీ ప్రచారాన్ని ప్రతి ఒక్క రోజు హాజరై మేము గెలిపిస్తాము. మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క నందమూరి అభిమానులకు వచ్చిన వాళ్ళకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై పెద్దాయన, జై టీడీపీ.
నాలుగులో చిన్న మిస్టేక్ జరిగింది. సుబ్బయ్య అన్న అలాగే సుదర్శన్ అన్న వారి ఆధ్వర్యంలో కొంచెం ఏదైనా ఓట్ల గురించి లేదా వెరిఫికేషన్ చేసేటప్పుడు ఒక ఇంటికి ఏదైనా సర్చింగ్ వెళ్తాము. ఆ టైంలో ఏమైతుందంటే వీళ్ళు మా నందమూరి అభిమానులేలే, వీళ్ళతో అవసరం లేదు అని వెళ్ళిపోతున్నారు సార్. అలా 2014లో చాలా వరకు మా దగ్గర కంప్లైంట్ వచ్చింది. కాకపోతే అది మీ వరకు తేవడానికి.
మాజీ ఎమ్మెల్యే, కాబోయే ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి గారు ఇక్కడికి వచ్చేసి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నందమూరి అభిమానులందరూ తెలుగుదేశం పార్టీకి ఓటేయాలా వేయించాలనే ఆలోచనతో ఈరోజు ఆత్మీయ సమావేశం పెట్టడం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశం వల్ల తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ మైలేజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా ప్రతి ఇంటికి పోయి బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు చెప్పి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయించి ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే గారు వరదారెడ్డి గారిని, భూపేష్ రెడ్డి గారిని ఎంపీ గారిని గెలిపించాలని చెప్పి నేను ఈ సభా సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ రోజు నుంచి 4-5 రోజులు ఉంది అంతే. ఈ రోజు 6వ తారీఖు, 13వ తారీఖు ఎన్నిక. మనం మధ్యలో పనిచేయాల్సింది ఒక 5 రోజులే. ఈ 5 రోజులు కష్టపడి పనిచేసి మీరందరూ కూడా మన పార్టీని నిలబెట్టే విధంగా చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం గుర్తే కనిపిస్తుంది తప్ప నాకు వేరే గుర్తు కనిపించదు బ్యాలెట్ లో. ఇప్పటికీ నేను సైకిల్ గుర్తుకే ఓటు వేశానే తప్ప వేరే గుర్తు ఎప్పుడు వేయలేదు. అదే తరువాత చేనేత కార్మికులం మేము chandrababu Naidu గారు సీఎం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా ఎమ్మెల్యే గారే, ఎమ్మెల్యే కారు మళ్ళీ అవుతారు కాదనే కాదు, నంద్యాల వరదరాజు గారు ఎమ్మెల్యే గారే అంతే. ప్రొద్దుటూరికి ఎమ్మెల్యే గారు వరదరాజులే కావాల్సిందే తప్ప వేరే వాళ్ళు ఎవరికే కానీ అవకాశం ఇవ్వము, ఇవ్వకూడదు. ఇది నందమూరి అభిమానులు మేము కోరుకునే కోరిక.
ప్రజలు కూడా నేను సార్ మీ ఉండే ఒక్కసారి నేను ప్రచారానికి వచ్చినా కూడా రాకుండా పోస్టులు నేను ప్రతిసారి నేను చేస్తూనే ఉన్నాను. 150 నుంచి 200 మంది చూస్తున్నారు సార్. మీ ప్రచారానికి రావాల్సిన నాకు అవసరం ఉంది, వస్తుంటాను. కానీ మీరు ఈ రోజు పోయినారు, నేను రాలేదు. కానీ నేను స్టేటస్ లో కానీ ఫేస్బుక్ లో కానీ పెడితే 200 మంది మినిమం చూస్తున్నారు సార్ ప్రతిరోజు. ఇంతకన్నా నేను చేయలేను సహాయం. కాకపోతే నేను చేసే సహాయం ఏమంటే కొద్దిగా వరకు నేను చేస్తున్నాను సార్. కానీ ప్రొద్దుటూరు మీరు ఎమ్మెల్యేగా గెలుస్తారు, గెలిచి తీరుతారు. నందమూరి అభిమానులకు మాకు ఏదో ఒక విధంగా మీరు సహాయపడాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. ఎన్టీఆర్ విగ్రహము అడిగినట్టుగా మాకు కూడా కావాలి సార్. తర్వాత సీఎం chandrababu Naidu గారు అయితేనే ఈ రాష్ట్రానికి ఏ విధంగా కాపాడుకోగలమో ప్రొద్దుటూరుకి కూడా chandrababu Naidu గారితో పాటు ఎమ్మెల్యే వరదరాజు గారు కూడా ఎమ్మెల్యే కావాలని మనస్ఫూర్తిగా మీ అందరి ముందు కోరుకుంటూ నా చేతైన సహాయం నేను చేస్తాను. Thank you so much. వేదికను అలరించిన పెద్దలకు, నందమూరి అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you so much.
కుటుంబ సభ్యులకు, పెద్దయిన నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి, మరియు స్వస్థాన్ గారి రాఘవరెడ్డి గారికి, మా నందమూరి కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఈ వారం రోజులైనా తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేసి అఖండ విజయంతో భూపేశ్ రెడ్డి గారిని, నంద్యాల వరదరాజుల గారిని గెలిపించడమే మన ఫ్యూచర్ ఉంటుంది. రాబోయే తెలుగుదేశం పార్టీ chandrababu Naidu 76 ఏళ్ళ వయసులో కష్టపడుతున్నారు. ఈ ఎండల గిడ్డలు పట్టించుకోకుండా రాబోయే తెలుగుదేశం ప్రతి ఒక్క కార్యకర్త ఒక ఒత్తిడిలా పనిచేసి రేపు పొద్దున ఫ్యూచర్ ఉంటుంది. అందరూ నందమూరి కుటుంబం కూడా చాలా యాక్టివ్ గా తిరుగుతుంది. మా బాబాయ్ గారు కూడా, వసుంధరమ్మ గారు కూడా వచ్చేది తెలుగుదేశం పార్టీ. chandrababu Naidu వస్తేనే ప్రభుత్వంలో గాడి పెట్టారు, బీసీలకు 40,000 రూపాయలు పింఛన్ పెట్టారు, ఉపాధ్యాయ విద్యార్థుల ఉపాధ్యాయులు ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తున్నారు. ఒక ప్రతాపనికి 6 లక్షల రూపాయలు ఎన్నో సంఖ్య chandrababu Naidu గెలిపించుకుంటేనే ఈ రాష్ట్రాల జగన్మోహన్ రెడ్డికి పాతలోకి వచ్చే ప్రజల్లో మార్పు వచ్చింది కాబట్టి భయపడుతూనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి దూరం ఉంటుంది. తప్పుడు ప్రచారం చేస్తున్నాడు మా అధ్యక్షుడు జాతీయ అధ్యక్షుడు chandrababu Naidu. మీ నాయకులు గెలిపించుకొని రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త పనిచేసే ఫ్యూచర్ ఉంది. జై ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర్ హై.
మనం ప్రజెంట్ సిచ్యువేషన్ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
అలాగే ముఖ్యమంత్రి గారు, అలాగే రాఘవరెడ్డి గారు, అలాగే ఎస్ఎం భాష గారు, ఇంకా మిగతా నాయకులు ఉన్నారు. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ మన నందమూరి అభిమానుల నుంచి రామసుబ్బారెడ్డి గారు ఒకసారి వేదిక ఆశీర్వదించాలని కోరుతున్నాం.
జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వరదరాజులరెడ్డి గారి నాయకత్వం, వరదరాజులరెడ్డి గారి నాయకత్వం.
పెద్దలకందరికీ నా నందమూరి అభిమానులకు నా హృదయపూర్వక నమస్కారాలు. అన్న ఎన్టీ రామారావు 6 కోట్ల ఆంధ్రుల ఆత్మాభిమానానికి ప్రతీకగా అన్న ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ నందమూరి అభిమానులు ఉన్నంత వరకు ఈ పార్టీని ఎవరు ఏమీ చేయలేరు. ఈ పార్టీకి సమర్థమైన నాయకులు వడ్డారెడ్డి గారి నాయకులు దొరికినప్పుడు ఆ పార్టీ ఎంతో దూరానికి వెళ్తుంది. ఈ ఎన్నికల్లో అఖండ విజయం కూడా సాధిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే మల్లికార్జున గారు వేదిక ఆక్రమించవలసిందిగా కోరుతున్నాం. కూర్చోండి, ఆశీర్వాదం.
వేదికమైనటువంటి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు నంద్యాల వరదారెడ్డి గారికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ ముక్తా గారికి, నంద్యాల రాఘవరెడ్డి గారికి, ఈ ఆత్మీయ సమావేశానికి హాజరైనటువంటి నందమూరి అభిమానులందరికీ కూడా ముఖ్యమైన నా అభిమానంగా తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా మన శాసనసభ సభకు ప్రొద్దుటూరు శాసనసభకు పెద్ద ఆయన నంద్యాల వరదారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా చెంపిరాల భూపేష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరికి కూడా మనము మన బంధువులకైతేనేమి, స్నేహితులకైతేనేమి అందరికి కూడా ప్రచారం చేసి చెప్పి భారీ మెజార్టీతో వీళ్ళిద్దరిని కూడా గెలిపించారు. ముఖ్యంగా మీ అందరికి చెప్పేమంటే ప్రొద్దుటూరికి పెద్ద నంద్యాల అవసరం. ముఖ్యంగా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఆయన 25 సంవత్సరాలు ఇక్కడ పనిచేశాడు. ఎలాంటి అవినీతి లేకుండా, భూ కబ్జాలు లేకుండా, ఎలాంటి మచ్చ లేకుండా ఉన్నాడు. కాబట్టి ఈ రాష్ట్రంలో 1,50,00,000 మంది చంద్రబాబు నాయుడు సర్వే చేసి ఐఆర్ సర్వేలో ప్రొద్దుటూరికి పెద్ద టికెట్ ఇచ్చినారు. ఆయన మంచితనం వల్లనే. అందుకు కాబట్టి మనం అందరం కూడా ఆయనను గెలిపించుకోవాలా. అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూడా గెలిపించుకోవాలా. చంద్రబాబు నాయుడు గెలిపించుకోకపోతే మన ఆస్తులు కానీ, మన పిల్లలు కానీ భవిష్యత్తు అనేది కూడా ఉండదుగా. మన రేపు ఐఆర్ ఈ చేస్తే మన ఇల్లు ఉండదు, మన భూమి కూడా ఉండదు. రౌడీజము, గూండాయిజము, మటక, గ్యాంబ్లింగు, ఇది బంగ్యాకు ఇవన్నీ కూడా ఇష్టవిడిగా ఆంధ్రప్రదేశంలో ఇప్పటికే రాజ్యం వెళ్తుంది. శాంతి భద్రతలు నెలకొనాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలా, మన పిల్లల భవిష్యత్తు బాగున్న చంద్రబాబు కావాలా, ఉద్యోగాలు కావాలంటే ఈ రోజు చూస్తున్నాం, ఎక్కడ కూడా రాష్ట్రంలో న్యాయం అనేది లేదు. ఒక ఎమ్మెల్యే దగ్గర లేదు, ఒక ఎస్పీ దగ్గర లేదు, ముఖ్యమంత్రి దగ్గర లేదు. న్యాయము న్యాయము అనేది ఎదుర్కొంటుంది ఈ రాష్ట్రంలో. అన్ని చూసినా దౌర్జన్యాలు. మనల్ని ఎవరైనా కొట్టినా కూడా స్టేషన్ పోతే మన మీదనే కేసు పెడతారు. అంత దారుణమైన పరిస్థితి ఉంది. ఇప్పుడు కన్నా మనము chandrababu Naidu పెద్ద ఆయన గెలుచుకోకపోతే ఇలా భవిష్యత్తులో కూడా మనం జీవించేదానికి కూడా ఈ రాష్ట్రంలో అర్హత అనేది ఉండాలి. ఎక్కడో దక్షిణ కొరియాలో ఉండేది, దక్షిణ కొరియాలో రౌడీజం అని, కిమ్ అని, ఆ కిమ్ము కంటే దౌర్జన్యంగా ఉంది ఈ రాష్ట్రంలో పరిపాలన. అందుకు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 13వ తేదీ జరిగే ఎలక్షన్ లో భూపేశ్ రెడ్డిని, నంద్యాల వరదారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చినందుకు సవినయంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.